5 గొఢు광ాడిదసడ్ా 11 గొఴదటి 6 సచుారం. 8 గృలిజఛటాాబీటనిడ఼ి remembering. 23 గిరడిాతయలేని foto's. 30 గృాఱ్యలిల necesario. 17 గె పీీుల్నిలా ವಾಗ್ದ ಮಲ್ಲ ಓಟ್ కాంగ్రెస్ పార్టీ సంస్థ మాట్లాడుతుంది ఐటీ బసెస్ చేసిన గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ గుర్తు పైరో గుర్తు పడి నీళ్ళు తిరిగి అవి రాసుకొని వాటిని తమ గతంలో ఇక్కడ ఎవరో పెరిగి కొన్ని భూమి చీకపోయింది గతంలో ఇప్పుడు అందుకనే అది ఏర్పాటు చేస్తాం పాటుగా గ్రామాలలో నీళ్ళు కూడా ఉంటుంది గతంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది రెండు వందల కరెంటు ఫ్రీ రెండు వందల కరెంటు నీరో కరెంటు ఫ్రీ పెట్టాలంటే కూడా రెండు వందలు కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది

కొద్దిగా చిన్నారు చనిపోయింది ఏమో ఏం మాట్లాడుతుంది అర్థం తెలుసు అట్లా ఇవాళ కొద్ది నాయకులు సగం సగం మాట్లాడుతుంటే మీరు అదే నిజం అనుకుంటారు వాట్సాప్లో పెడుతున్నారు సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీటాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేనట్టుగా చూస్తారు ఇలా చూసి నిజమే అనుకుంటున్నారు ఏం నిజమో ఏం అబద్ధమో తెలియదు తెలియకనే కదా ఇప్పుడు అడిగేది ఏం మన